హాయ్ అండి, welcome back to my channel. So ఎంతో టేస్టీగా ఉండి దొండకాయ టొమాటో కర్రీ ఒకసారి ఈ విధంగా టేస్ట్ చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. సో రోటీలో అయినా రైస్లో అయినా ఈ దొండకాయ టొమాటో కర్రీ అనేది చాలా బాగుంటుందన్నమాట. సో ఒక్కసారి ట్రై చేస్తే మళ్ళీ చేస్తారు. సో దీనికోసం ముందుగా ప్యాన్ పెట్టుకొని ఆయిల్ అనేది వేసుకోవాలి. ఆయిల్ అనేది బాగా హీట్ అవ్వాలండి. సో నేనైతే ఇక్కడ చూడండి, సో ఆయిల్ అనేది కొంచెం ఎక్కువగా ఉంటేనే కర్రీ అనేది చాలా బాగుంటుంది. సో దీంట్లో సన్నగా కట్ చేసిన 2 ఆనియన్స్ చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసుకోవాలి. సో ఈ ఆనియన్స్ అనేవి మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. సో ఆనియన్స్ అనేవి మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత సో కొంచెం పసుపుని యాడ్ చేసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ ఆఫ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయిన తర్వాత సో దీంట్లో ముందుగా కట్ చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కలు ఉంటాయి కదా, వాటిని అయితే వేసుకోవాలి. సో ఇక్కడ చూడండి, సో అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన మొత్తం పోయి బాగా ఫ్రై అయిపోయిందనమాట. సో ఇవి హాఫ్ కేజీ దొండకాయలు. సో వీటిని అయితే నేను ఈ విధంగా పొడువుగా సన్నగా కట్ చేసుకున్నాను. మనకు కావాలంటే రౌండ్గా కూడా కట్ చేసుకోవచ్చు, కానీ కర్రీలో అయితే ఈ విధంగా పొడువుగా కట్ చేస్తేనే చాలా బాగుంటుంది. అదే మనం ఫ్రై చేసుకుంటే సో దాంట్లో రౌండ్గా కట్ చేసుకుంటే బాగుంటుంది. సో నేనైతే ఇక్కడ పొడువుగా కట్ చేశాను. సో చూడండి, దీంట్లో 1 టేబుల్ స్పూన్ ఆఫ్ సాల్ట్ని కూడా యాడ్ చేశాను. సో ఇవన్నీ కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. సో దీన్ని మీడియం ఫ్లేమ్లో ఉంచేసి బాగా కుక్ చేసుకోవాలి. పైన లిడ్ క్లోజ్ చేస్తే బాగా కుక్ అయిపోతుంది తొందరగా. సో చూడండి, ఈ విధంగా ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత సో దీనికి తగ్గట్టు కారం అయితే యాడ్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ 1 టేబుల్ స్పూన్ ఆఫ్ కారం అయితే యూజ్ చేశాను. సో మనకి కొంచెం స్పైసీగా కావాలి అని అంటే కొంచెం ఎక్కువగా కూడా యాడ్ చేసుకోవచ్చు. సో కారం వేసిన తర్వాత కాసేపు మీడియం ఫ్లేమ్లో పెట్టేసి కుక్ చేసుకున్న తర్వాత సో ఇక్కడ 2 టొమాటోస్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసుకున్నాను. సో వీటన్నిటిని మిక్స్ చేసుకుని దీన్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి బాగా కుక్ చేసుకోవాలి. సో టొమాటోస్ అనేవి కొంచెం సాఫ్ట్గా అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. సో ఇవి సాఫ్ట్గా అయిపోయాయి కదా, దీంట్లో ఒక హాఫ్ గ్లాస్ వాటర్ని అయితే యాడ్ చేసుకున్నాను. అంటే దొండకాయలు అనేవి కుక్ అవ్వడానికి కొంచెం టైం పడుతుంది కాబట్టి కొంచెం వాటర్ వేస్తే తొందరగా కుక్ అయిపోతుంది. సో చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. సో పర్ఫెక్ట్గా అయిపోయిందండి. సో దీంట్లో 1 టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా పౌడర్ని కూడా యాడ్ చేసుకోవాలి. సో వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకోవాలండి. సో మనకి ఇంకా కొంచెం గ్రేవీ కావాలి అంటే ఇంకాస్త వాటర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఫైనలీ కొంచెం కొత్తిమీర సన్నగా కట్ చేసిన కొత్తిమీర యాడ్ చేసుకొని మిక్స్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే దొండకాయ టొమాటో కర్రీ అనేది రెడీ అయిపోయింది. సో రోటీలో అయినా రైస్లో అయినా సూపర్గా ఉంటుంది. వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. నా ఛానల్ని.